ప్రస్తుతం లైవ్ లో 10వ వారానికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ చాలా హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ తో జరుగుతున్నాయి. ఇప్పటి వరకు చూసిన నామినేషన్స్ ఒకెత్తైతే ఈ రోజు చూడబోయే నామినేషన్స్ మరొకెత్తు. ఈ కిందులో భాగంగా దివ్య చేసిందే తప్పు, మళ్ళీ తనని సమర్థించుకోవడానికి ఏకంగా దివ్య భరణిని నామినేషన్ చేసి చెప్పిన రీజన్ ఏంటి అంటే, భరణి గారు ఇప్పటి వరకు మీ వెనకాల నేను రావడం తప్పు చేశాను, మీరు ఎంతో మంచోళ్ళని అనుకున్నాను. సో కానీ మీరు అవకాశం ఉండడం బట్టి రంగులు మారుస్తూ ఉంటారు. ముఖ్యంగా మీకు నాకన్నా తనూజ ఎక్కువ. ఎందుకు అంటే తనూజ మీ మీద అరిచినా, మిమ్మల్ని రావద్దు నానా అంటూ ఎన్నోసార్లు నాతో మాట్లాడొద్దన్నా సరే మీరు పదే పదిసార్లు ఆమె దగ్గరికి వెళ్ళి మాట్లాడతారు. అది మీ ఇష్టం అనుకోండి. కానీ తనూజ ప్రతిసారి కూడా దివ్య వల్లే ఇది పోయింది మీ గేము అంటూ ఆమె మీ పేరునెత్తి నన్ను బ్యాట్ చేస్తున్నప్పుడు మీరు కనీసం స్టాండ్ తీసుకొని మాట్లాడలేదు. సో అందుకే ఆ విషయం నాకు నచ్చలేదు. పైగా ఆ రోజు నేను మిమ్మల్ని మాట్లాడడానికి వస్తే మీరు నా మీద సీరియస్ అయ్యారు, అది కూడా నాకు అనిపించలేదు. నేను ఎప్పుడూ మా అమ్మా నాన్న ఎవ్వరికీ భయపడలేదు, కానీ ఆ రోజు మీ కళ్ళల్లో మీ కోపాన్ని చూసి నేను భయపడ్డాను. సో అంతలాగా నా మీద అరాల్సిన అవసరం లేదు. నా డెసిషన్ ప్రకారం నేను తీసుకున్నాను, దాన్ని మీరు నిర్ణయిస్తారు నిర్ణయించకపోతారు, అదంతే, అది మీ ఇష్టం. కానీ అంత పర్సనల్గా నా మీద మీరు గ్రజ్ పెట్టుకొని అంత అరవవలసిన అవసరం లేదంటూ అందుకే నేను మిమ్మల్ని నామినేషన్ చేస్తున్నాను అంటూ దివ్య ఈ సిల్లీ రీజన్ చెప్పి భరణిని నామినేషన్ చేసింది. అయితే భరణి కూడా ఎక్కడా తగ్గలేదు. సో అయితే భరణి ఏమన్నాడు, సరే నువ్వు నామినేషన్ చెయ్యాలనుకుంటున్నావా, చేసే అమ్మా, నేనేం మాట్లాడను, నాదొచ్చినప్పుడు నేను మాట్లాడతానంటూ భరణి యాక్సెప్ట్ చేశాడు. ఇక ఆ తర్వాత భరణిని నామినేషన్ చేయమని బిగ్ బాస్ చెప్తే భరణిని దివ్యాని నామినేషన్ చేసి, దివ్య నువ్వు చెప్పిన పాయింట్లే నేను చెప్తున్నాను. సో ముఖ్యంగా నువ్వన్నా కదా నేను తనూజ కోసమే నేను స్టాండ్ తీసుకొని మాట్లాడట్లేదని. నిజంగా చెప్పాలి అనుకుంటే నీ మైండ్ సెట్కి తనూజ మైండ్ సెట్కి చాలా డిఫరెంట్ ఉంది. నువ్వు ఇంకా చిన్నపిల్లలాగే ఆలోచిస్తావు, తనూజ మెచ్యూరిటీ ఉన్న అమ్మాయిలాగా ఆలోచిస్తుంది. సో ఒక విషయం చెప్తాను, నేను నీ పక్కన సపోర్ట్గా నిలిచిన సందర్భాలు చాలానే ఉన్నాయి, కానీ నేను ఎప్పుడూ తనూజకి సపోర్ట్గా నిలిచింది లేదు. లాస్ట్ వీక్ నువ్వు నా కోసం గేమ్ ఆడి నన్ను హౌస్లో ఉంచావనే కారణంతో నేను వెనక ముందు ఆలోచించకుండా నువ్వు కెప్టెన్ అవ్వాలని నీకు సపోర్ట్ చేశాను. కానీ డే వన్ నుంచి తనూజకి నాకు మంచి బాండింగ్ ఉన్నా పాప మా పిల్లకి నేను సపోర్ట్ చేయకపోయినా ఎప్పుడు నా మీద కోప్పడింది లేదు. ఇక నువ్వు అన్నదానికి ఇంకోటి, నువ్వు తనూజ కోసం స్టాండ్ తీసుకొని మాట్లాడరెందుకు, నేను మాట్లాడను. ఎందుకు అంటే న్యాయం ఎటువైపు ఉంటే నేను అటువైపే మాట్లాడతాను. సో మీ అందరి కోసం నేనేదో కంటెంట్ కోసమో నేను ఆ అమ్మాయితో గొడవ పెట్టుకోలేను కదా. సో ఆ అమ్మాయి తన గేమ్ తను ఆడుకుంటున్నప్పుడు నువ్వు అంత పర్సనల్గా వెళ్ళి ఆ కెప్టెన్సీ టాస్క్ నుండి తీసేయడం నాకు నచ్చలేదు. సో మరి ఇదే మొక్క మీరు ఎందుకు నాకు సార్ ముందు చెప్పలేదు అంటే చెప్పకపోవడానికి ఏముంది, అప్పుడు నేను అన్నాను కదా. సో అక్కడ పాయింట్ ఆఫ్ వ్యూలో అది గ్రడ్జ్ కింద అనిపించలేదని.
కానీ నిజానికి చెప్పాలి అంటే గనక నువ్వు నా మీద ఇదితోనే కావాలని తనుజాని ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు. సో నేను ఎప్పుడూ కూడా నిన్ను అలా చూడలేదు. ఇప్పుడు నువ్వే అన్నావు కదా మీ వల్ల నా గేమ్ పోతుందని, నేను కూడా అదే అంటున్నాను దివ్య, నీ వల్లే నా గేమ్ పోయింది, నీ వల్లే నేను హౌస్ నుంచి వెళ్ళాను, ఇది 100% కరెక్టు. ఇంకొక విషయం చెప్తున్నా, హౌస్లో బిగ్ బాస్ అయ్యేంత వరకు కానీ బయటికి వెళ్ళిన తర్వాత నీకు నాకు అన్నయ్య లేదు, చెల్లి లేదు, గేమ్ is game. నేను తనుజ విషయంలో మీరు ఎందుకు స్టాండ్ తీసుకోలేదు అది ఇదని నువ్వు నన్ను అడగడానికి సరిపోవు, అడిగే ఛాన్స్ కూడా నీకు లేదు అంటూ మొత్తానికి 10వ వారం నామినేషన్లో భరణి అయితే దివ్యాకి దోల తీర్చాడనే చెప్పాలి. అంతేకాకుండా తనుజాని ఎక్కడికో తీసుకెళ్లి మాట్లాడి దివ్యాని ఎక్కడికో తీసుకెళ్లి పాడేశాడు భరణి. మరి మొత్తానికి భరణి తనుజ విషయంలో దివ్యాకి ఇచ్చుకున్నది కరెక్టేనా కాదా అనేది కమెంట్ చేయండి. ఇదంతా కూడా లైవ్లో చోటు చేసుకుంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.